టీడీపీలోకి స్వచ్ఛందంగా వలసలు, పులివర్తి నాని గెలుపుకు కృషి చేస్తామని హామీ. చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అధ్యక్షులు, చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని సమక్షంలో పలువురు తెలుగుదేశం పార్టీలో చేరారు. తిరుపతి రూరల్ మండలం రణధీరపురం పంచాయతీకి చెందిన ఇరవై ఐదు కుటుంబాలకు చెందిన Ramachandraiah, Madhava, D Venkataramana, Kasim Khan, Raju Subbarayudu, G Nagaiah, G Babu, P Mohammed Khan, Chittubabu, Arun Kumar, K Venkataramana, T Munikrishna, C Anjanaiah, S Anandaiah, G Ramesh, Subrahmanyam ఆదివారం పార్టీలో చేరారు. వైసీపీ ప్రభుత్వ విధ్వంస పాలనకు చరం గీతం పాడేందుకు పులివర్తి నానిని అధికారంలోకి తెచ్చేందుకు తాము పనిచేస్తామని వారు తెలిపారు. అత్యంత కీలకమైన ఈ ఎన్నికల్లో అన్ని వర్గాలు తెలుగుదేశం పార్టీకి మద్దతు పలకాల్సిన అవసరం ఉందని పార్టీలో చేరిన నాయకులు చెప్పారు. రాష్ట్రం కోసం, యువత భవిష్యత్తు కోసం రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించేందుకు పనిచేస్తామని ఈ సందర్భంగా నేతలు తెలిపారు. ప్రజా వ్యతిరేక వైసీపీ ప్రభుత్వాన్ని దించేందుకు కలిసి వచ్చిన నేతలను పులివర్తి నాని ఈ సందర్భంగా అభినందించారు. కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో తిరుపతి రూరల్ మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఈశ్వర్ రెడ్డి, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి సిఆర్ రాజన్ మరియు నాయకులు ఈశ్వరయ్య, గోపీనాథ్, సురేష్ కుమార్, పాలచంద్ర, నాగరాజు పాల్గొన్నారు.
చిత్తూరు పార్లమెంటరీ అధ్యక్షులు.
కుటుంబ సభ్యులందరూ దయచేసి లోపలికి వచ్చి కూర్చోవలసిందిగా కోరుచున్నాం.
పరమేష్ పరమేష్ అన్న.
నాయకులు మనోహర్ గారికి, వెంకటరాయలు గారికి, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరికీ కూడా నా యొక్క నమస్కారం. అలాగే బీసీ సోదర సోదరులందరూ కూడా నా యొక్క నమస్కారం. ఇక్కడ సమయాభావం లేదు కాబట్టి రెండు మాటలు చెప్తాను నేను. ఇంతకు ముందున్న ఎమ్మెల్యే పాపం తనపల్లి, ముళ్ళపూడి, కుంట్రపాకం వీళ్ళంతా కూడా అందరూ ఇసుక తోలుకున్న వాళ్ళు ట్రాక్టర్లు పెట్టుకున్నారు. వీళ్ళందరూ ఏమనుకున్నారంటే మనం వైఎస్ఆర్సీపీని గెలిపిస్తే మనం ఇంకా ఎక్కువ తోలుకోవచ్చు, తెలుగుదేశం పార్టీ టైంలో అయితే కొద్దిగా ఫ్రీగా తోలుకుంటున్నారు, దీన్ని తోలుకోవచ్చు అంటే గవర్నమెంట్ వచ్చిన తర్వాత తనపల్లిలో ఎవరికి కూడా బ్రతుకు తెరువు లేకుండా పోయింది. అందరూ కూడా ట్రాక్టర్లు ఇంట్లో పెట్టేసే పరిస్థితి వచ్చింది. కాబట్టి ముళ్ళపూడిలో కూడా అదే పరిస్థితి వచ్చింది. అందరూ ట్రాక్టర్ లోపల పెట్టేసి బ్రతుకు తెరువు లేకుండా ఒకే ఒక వ్యక్తికి బ్రతుకు తెరువు దొరికింది, అది కూడా ఎమ్మెల్యే తమ్ముడికి. వాళ్ళొక్కరే ఇసుక తోలేవాళ్ళు, వాళ్ళొక్కరే ఇసుకను అమ్ముకునేవాళ్ళు. పోతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ప్రతి రాయికి దండం పెడతాడు, కనబడిన చోటలో దండం పెడతాడు. ఎందుకో మనకు అర్థం కాదు, ఏ పాపాలు ఏమైనా ఎక్కువ చేశాడా, ఎందుకు పెడతాను. అలాగే దొంగ ప్రామిస్లు కూడా కనబడిన చోట ఫోటో పెట్టి, అన్నా నీకు ప్రామిస్ చేస్తానా, నువ్వు క్యాబినెట్ ర్యాంక్ అవుతావు, లేకపోతే నీకు ఆ పదవి ఇచ్చేస్తా, ఈ డబ్బు ఇచ్చేస్తాను. అయిన తర్వాత అయితే ఆయన కనబడినా కనబడ్డు, మనుషులకు దొరకడు అసలు. అటువంటి నేచర్ లేని వ్యక్తి, సహజంగా ఉన్న వ్యక్తి, దొంగ దండాలు దొంగ ప్రామిస్ తెలియని పులివర్తి నానిగారు పంతొమ్మిదిలో ఓడిపోతే పంతొమ్మిది నుంచి కూడా మన నియోజకవర్గంలో వదిలి
ఇచ్చిందా ఒకసారి ఆలోచించండి మా మహిళా సోదరులకి అందరికీ, అదేవిధంగా అన్నదమ్ములకి అందరూ కూడా ఆలోచించండి. ఒకటే ఒకటి, ఈ రోజు మన చంద్రగిరి నియోజకవర్గాన్ని గురించి ఎత్తుకుంటే మన ఇక్కడ ఉన్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గురించి మీకు అందరూ తెలుసు. ఆయన ఏ విధంగా ప్రవర్తిస్తాడో, ఏ విధంగా ఉంటాడని మీకు తెలుసమ్మా. రెండు పదేళ్ళు అయింది, పది సంవత్సరాలైంది మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇక్కడ ఎమ్మెల్యే గెలిచి. పది సంవత్సరాల్లో మొదటిసారి గెలిచినప్పుడు ఏమన్నా నేను గెలిచా, రూలింగ్ లేదు, మీకు ఏం డెవలప్ చేయలేకపోయినా, ఇల్లు స్థలాలు ఇవ్వలేకపోయినా, ఉద్యోగాలు ఇవ్వలేకపోయినా, మహిళా సోదరులకి సాధికార సమితుల సభ్యులు చేయలేకపోయినా, లోన్లు ఇవ్వలేకపోయినా చెప్పాడమ్మా. అదేవిధంగా అన్నదమ్ములకు కూడా నేను ఉద్యోగాలు ఇవ్వలేకపోయినా, ఇల్లు కట్టి లేకపోయినా, మీకు మంచి భవిష్యత్తు లేకపోయినా అని ఆ రోజు చెప్పాడు.
రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ అయిన తర్వాత ఆయన గెలిచాడు. ఈ రోజు గెలిచి ఈ రోజుకి నాలుగు సంవత్సరాల పది నెలలు అయింది. ఈ నాలుగు సంవత్సరాల పది నెలలు ఎవరికైనా చేశాడో ఒకసారి చెప్పండి మీరందరూ కూడా. ఆయనే మన జగన్మోహన్ రెడ్డి గారి కుడి భుజమైన ఎడం భుజమైన, అంటే ఏ పని చేయాలన్నా వాళ్ళ ఇంట్లో సంక్రాంతి పూజ చేయాలన్నా, దీపావళి పూజ చేయాలన్నా, ఉగాది చేయాలన్నా, ఇడుపులపాయలో స్వర్గీయ రాజశేఖర రెడ్డి సమాధి పూజ చేయాలన్నా ఆయనే ఉంటాడు. అంటే అంత పలుకుబడి ఉన్న వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి దగ్గర మన భాస్కర్ రెడ్డి. ఇటువంటి వ్యక్తి మన చంద్రగిరి నియోజకవర్గం ఏమైనా చేశాడా? ఏమైనా చేసినాడన్నా? అక్కలు ఏం చెప్పలేదు, బాడిగిళ్లలో ఉన్నారు అందరూ. ఏమైనా చేశాడా? మీరు ఒకసారి ఆలోచించి, ఇల్లు కట్టిస్తా అన్నాడు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కట్టించిన ఇల్లు, ఆ రోజు గల్లా అరుణక్క గారు కట్టించిన పాడిపేట కానీ, పాడి సారీ దావిని ఇల్లు ఇచ్చిన కట్టించిన ఇల్లు, ఆ రోజు వెంకటరమణ కట్టించిన ఇల్లు, ఈ రోజు పాడిపేటలో చంద్రబాబు నాయుడు గారు కట్టించిన ఇల్లు తప్పించి ఎవరైనా కట్టించాడమ్మా? కట్టించాడా? మంగళంలో మేము పట్టాలు ఇచ్చాము మేము, ఆ పట్టాలు ఏమైనా ఇచ్చాడా? పట్టాలు ఇలా మంగళంలో పట్టాలు ఇవ్వకుండా ఈ రోజు ఆయన కుటుంబ సభ్యులు ఏర్పేడు కాడ ఎక్కడ పోయి స్థలం క్లీన్ చేశారు. అంటే గవర్నమెంట్ పోయే ముందు స్థలం క్లీన్ చేశారు, అంటే మేమేదో ఇచ్చామని. ఎందుకు ఇలా భాస్కర్ రెడ్డి ఒకసారి ఆలోచించారు జనాలందరూ కూడా. ఈ రోజు ఎలక్షన్ వస్తా ఉంది కాబట్టి ఏర్పేడులో స్థలం క్లీన్ చేశారు. ఏర్పేడులో నీ స్థలం చేసి పట్టాలు ఇస్తే ఇల్లు కట్టాలంటే ఎవరి వల్ల అవుతుంది? మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వం వస్తేనే అది కట్టాలి. ఆ మంగళంలో ఉన్న నాలుగు పంచాయతీలు ఉన్న స్థలాలు ఇచ్చుంటే ఆ మంగళం సంబంధించిన అన్ని అందరికీ సరిపోయి ఉంటుంది. దానికి సంబంధించిన స్థలాలన్నీ కూడా వైసీపీ అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎమ్మెల్యే అనుచరులు, ముఖ్యమైన అనుచరులందరూ కూడా కబ్జా చేసుకున్న ఘనత ఈ భాస్కర్ రెడ్డి అనుచరులకు కానీ భాస్కర్ రెడ్డికి కానీ చెందుతుందని కూడా ఇక్కడ సభాముఖం కూడా తెలియజేసుకుంటున్నా. ఇంకా ముఖ్యంగా తిరుచానూరు పంచాయతీ, తిరుచానూరు పంచాయతీలో ఏమైనా జరుగుతా ఉందా? ఎవరికైనా జరుగుతా ఉందా? ఆలోచించండి. మీకు ఇల్లు కట్టుకున్న వ్యక్తులకు ఇల్లు లేదు, బాడిగిళ్లలో ఉన్నాం. బాడిగిల్లు బాగా ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడు కష్టపడే వేలు నాలుగు వేలు నుంచి ఐదు వేల రూపాయలు బాడిగ అంటే సంవత్సరానికి మనకు అరవై వేల రూపాయలు, ఐదు సంవత్సరానికి మూడు లక్షల రూపాయలు పోతుంది. అది ఈరోజు మనం పడుతున్న బాధ. దీన్ని కూడా ఒకసారి ఆలోచించండి. ఈ భాస్కర్ రెడ్డి నాలుగు సంవత్సరాల పది నెలలు అంటే సుమారు ఐదు సంవత్సరాలమ్మా ఐదు పదవులు వచ్చాయి. అక్క చెల్లి అందరూ వినాలమ్మా. భాస్కర్ రెడ్డి నాలుగు సంవత్సరాల పది నెలల్లో ఐదు పదవులు వచ్చింది, ఐదు వేల కోట్లు సంపాదించాడు. ఆయనకుండే పదవి ఎమ్మెల్యే, రెండో పది తుడా చైర్మన్, మూడో పది టీటీడీ బోర్డు మెంబర్, నాలుగో పది విప్పు. ఇప్పుడు వచ్చి చంద్రగిరి నియోజకవర్గంలో ఓడిపోతామని ఒంగోలు గెలిపాడు. ఒంగోలు పార్లమెంట్ లో ఎమ్మెల్యే ఎంపీగా నిలబడతారని అక్కడ కూడా నిలబ గెలవలేడయ్యా. ఆ ఒంగోలు అనేది తెలుగుదేశానికి కంచుకోట. నీ చిట్టులు ఇక్కడే చల్లకపోతే అసలు అక్కడ చెల్లదు. నీ కథ అంతా అక్కడ ఒంగోలు వాళ్ళు అందరూ కూడా ఆల్రెడీ తెలుసు కాబట్టి అక్కడ కూడా నువ్వు గెలవు. నీ కుటుంబాన్ని, నీ కుటుంబ పాలన అంతా ఇంటికి పంపించే రోజులు దగ్గర పడ్డాయి. కాబట్టి ఇదందరూ ప్రజలు గమనిస్తున్నారు. నువ్వు ఒంగోలుకు పోయినా ఎక్కడ పోయినా మీరు గెలవనేసి సభావం కూడా తెలియజేసుకుంటున్నారు.
ఈరోజు
రూరల్ మండలం దీని రాష్ట్ర పార్టీ ఆదేశానుసారం జేఓబీసీ కూడా కంప్లీట్ అయింది. ఈ ఆరు మండలాల్లో బీసీ సోదరులు చేస్తున్నటువంటి ఆదరణ తెలుగుదేశం పార్టీ పైన గతంలో ఎప్పుడు లేదు.
ఇంకొంచెం హైట్ పెట్ట,
చిన్న మండలాలైనటువంటి ఆర్సీపురం ఉండొచ్చు, చిన్నగొట్టిగల్లు ఉండొచ్చు, ఎర్రవారిపాలెం ఉండొచ్చు, చంద్రగిరి ఉండొచ్చు, పాకాలు ఉండొచ్చు, రూరల్ అన్ని మండలాలు ఒక మండలం కంటే ఒక మండలం పోటీగా చేశారు.
ఆపక పెట్టుకోవాలి.
దానికి కారణం చంద్రబాబు నాయుడు గారి పైన ఒక నమ్మకత.
మధ్యలో
చంద్రబాబు నాయుడు వస్తేనే బీసీలకు చేస్తారు, చంద్రబాబు నాయుడు గారు వస్తేనే రాష్ట్రం బాగుంటున్న ఒక నమ్మకంతో అన్ని సభలు దిగ్విజయం జరిగింది.
పళ్ళని జరుపు, పల్లి
ఈ రోజు రూరల్ కూడా మాకు ఆ విధంగానే జరిగింది. ఇక్కడ దీనికి వచ్చినటువంటి ముఖ్య నాయకులైనటువంటి రాజశేఖర్ రాజన్న గారికి, అదేవిధంగా రాష్ట్ర వన్నిక క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్ అయిన ప్రెసిడెంట్ అయినటువంటి రాజు గారికి, కాన్స్టిట్యున్సీ ప్రెసిడెంట్ అయినటువంటి మునిరత్నం గారికి, మండల పార్టీ ప్రెసిడెంట్ ఈశ్వరెడ్డి గారికి, అందరూ కూడా ప్రతి ఒక్క బీసీ సోదరుడు అందరూ కూడా కష్టపడి సక్సెస్ అయింది.
వినాయక పల్లి పైకి పైకి రావాలి వినాయక మంది పల్లె నాకు కొంచెం జరుకు, అంతే చాలు.
వాళ్ళకు కూడా మీడియా ద్వారా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ చంద్రగిరి నియోజకవర్గంలో భాస్కర్ రెడ్డి చేసే అరాచకాలను కూడా బీసీ సోదరులు వివరించడం జరిగింది. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు బీసీ సోదరుడికి ఇచ్చిన ఇల్లు కూడా పట్టాలు కూడా మంగళం కానీ తిరుచానది కానీ పాటిపేటలో కూడా ఇవ్వకుండా ఆయన సొంత అనుచరులకు కూడా కైవాసం చేసుకుని దాన్ని అమ్ముకున్నాడు. దాన్ని కూడా వివరించడం జరిగింది. రేపు వస్తే ఏ దౌర్జన్యంగా ఆక్యుపై చేసుకున్నాడో మఠం ల్యాండ్స్ ఉండొచ్చు, పట్టు మఠం ల్యాండ్స్తో పాటు పట్టాలు సంబంధించింది కానీ, అదేవిధంగా ఇసుక గ్రామాలకు సంబంధించింది వాటన్నిటిపైన కూడా దృష్టి సారించి అందరికీ న్యాయం వచ్చేట్టు చేస్తాం. ముఖ్యంగా రూరల్ మండలంలో ఇల్లు లేని నిరుపేదలకు అందరికీ కూడా టిడ్కో ఇల్లు ద్వారా ఇల్లు కట్టిస్తాం. మఠానికి సంబంధించి ఇక్కడ ల్యాండ్స్ లో సాయినగర్ ఉండొచ్చు, లుకేష్ నగర్ ఉండొచ్చు, అవిలాల, గాంధీపురం కొన్ని చోట్ల ఇల్లు కట్టుకున్నారు. వాటన్నిటిని కూడా మేము తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు తీసుకుని మేనిఫెస్టోలో పెట్టి దాన్ని కూడా రెగ్యులరైజ్ చేసే బాధ్యత మేము తీసుకుంటామని కూడా మీ మీడియా ద్వారా తెలియజేసుకుంటూ, ఒకటే ఒకటి రెండు సార్లు మీడియా ద్వారా చంద్రగిరి నియోజక ప్రజలకు ఒకటే కోరుకుంటున్నా, రెండు సార్లు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని గెలిపించారు.
పల్లి కొద్దిగా.
మొదటిసారి గెలిపించినప్పుడు భాస్కర్ రెడ్డి ఎమ్మెల్యే గెలిచా, నాకు రూలింగ్ లేదన్నాడు. రెండోసారి గెలిచినప్పుడు రూలింగ్ ఉంది, సీఎం గారికి సంబంధించి ఏ పనులు చేయాలన్నా ఏ బాధ్యతలు ఆయనే చేసుకుంటున్నాడు. ఆయన అనుకుంటే మన నియోజకవర్గం ఎప్పుడూ అభివృద్ధి చెంది ఉంటుంది. అంటే నిరుపేదలకు ఇల్లు కానీ, ఇల్లు కట్టుకున్న వాళ్ళకి మఠం ల్యాండ్ రెగ్యులరైజేషన్ కానీ, ఈ చుట్టుపక్కల పడిపోయిన బ్రిడ్జిలు కంప్లీట్ చేయడం కానీ, చుట్టుపక్కల ఉన్నటువంటి మఠం ల్యాండ్స్ అందరికీ రెగ్యులర్ చేయటం ఇవన్నీ కూడా చేసి ఉండొచ్చు. ముఖ్యంగా చంద్రగిరి నియోజకవర్గం గంజాయిని నిర్మూలించవచ్చు, కానీ ఏం చేయలే. ఆయన సంపాదించుకోవాలి, నా కుటుంబం నేను బాగుండాలన్నాడు అనుకున్నాడు తప్పించి వేరే చేయలే. మీ మీడియా ద్వారా నేను అటువంటి అవినీతి పాల్ పాల్పడను. చంద్రబాబు నాయుడు వస్తే ఇల్లు లేని ప్రతి ఒక్కరు టిడ్కో ఇల్లు కట్టిస్తా, నిరు యువతకంతా ఉద్యోగాలు ఇప్పిస్తా. మన చంద్ర నియోజకవర్గం ప్రతి ఇంటికి ఈ రూరల్ మండలానికి సంబంధించిన గ్రామాల్లో కొన్ని చోట్ల నీటి తాగునీటి సౌకర్యం కల్పించాలి. దానికి తెలుగుగంగ వాటర్ తేవాలి. ఆ తెలుగుగంగ వాటర్ కూడా నేను గెలిచిన వన్ ఇయర్ కంతా చేస్తానని తెలియజేసుకుంటున్నా. మరొకసారి అందరికీ ప్రజలకి అందరికి కూడా ఇంకా అరవై ఎనిమిది రోజులు ఉంది.